అందరికీ నమస్కారం, Hayushumakers welcome. ఈరోజు చూస్తున్నారు కదా homemade beetroot juice powder అండి. ఆల్రెడీ నేను తమ్నైల్లో చూపించాను. ఇప్పుడు చూ దీంట్లో చూస్తున్నారు కదా ఈ జ్యూస్ ఎలా రెడీ చేసుకోవాలి ఏంటి అనేది మనం ఈ ఛానల్లో చూసేద్దాం. ఈ పౌడర్ రెడీ చేసుకోవడం వల్ల పిల్లలకు చాలా మంచిదండి. ఇది స్కిన్ ఎలర్జీస్ రావు, ఇంకా పింపుల్స్ రాకుండా ఉంటాయి, ఫేస్లో గ్లోగా వస్తుంది, స్కిన్ కూడా షైనింగ్ వస్తుందండి. ఇది ఎక్కువగా తాగడం వల్ల డైలీ మనం చేసుకోవడానికి టైం మనకి ఉండదు కదండి. మేము అది కట్ చేసి జ్యూస్ చేసి ఇస్తే పిల్లలు తాగరు. ఈ విధంగా మీరు రెడీ చేశారంటే మంచి డ్రింక్ జ్యూస్ అని చెప్పేసి వాళ్ళకి ఇచ్చేయండి, చక్కగా తాగేస్తారు. ఇంకా కూలింగ్ వాటర్లో వేసారంటే ఇంకా బాగుంటుంది. ఇది ఎలా కలుపుకోవాలి ఏంటనేది ఈ వీడియో లాస్ట్లో చెప్తాను, ఒకసారి మీరు ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ పౌడర్ నాకు హాఫ్ కేజీ రెడీ అయ్యిందండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. బీట్రూట్ రెండు బీట్రూట్స్ తీసుకున్నాను నేను. ముక్కలు కట్ చేసి చిక్కగా కొంచెం మనం జ్యూస్ తీసుకోవాలి. పలుచగా తీసుకుంటే మనకి ఎండడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది, మనకి బీట్రూట్ ఫ్లేవర్ కూడా పో పోతుంది అన్నమాట. అందువల్ల ఇది ఈ విధంగా తీసుకు పళ్ళెంలో వేసుకొని, రెడ్ కలర్ కప్పు ఉంది కదా, ఆ కప్పుతోటి నేను రెండు కప్పులు జ్యూస్ తీసుకున్నాను, రెండున్నర కప్పులు పంచదార వేసాను. ఈ పంచదార ఎందుకంటే మనం కొంచెం తక్కువగానే వేసుకోవాలి, ఎక్కువగా వేసుకుంటే ఇది బీట్రూట్ ఫ్లేవర్ అనేది మారిపోతుంది. ఇది ఇక మనకి షుగర్ ఇష్టం లేదు మాకు ఎలాగా అని అనుకుంటే, మీకు షుగర్ ఇష్టం లేకపోతే మీరు పటికి బెల్లం ఉంటుంది కదా, పటికి బెల్లాన్ని కచ్చాబచ్చాగా దంచేసుకొని క్రిస్టల్స్లా చేసుకొని ఈ విధంగా మనం కలుపుకోవచ్చు. ఇది ఫస్ట్ డే సాయంత్రం అండి ఇలా రెడీ అయ్యింది. మా మార్నింగ్ ఫ్రీ ఎండలో పెట్టేసి నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఈ విధంగా మనకి నాకు సెకండ్ డేకి ఇలా రెడీ అయ్యిందండి. ఈ పల్చటి ప్లేట్లలో వేసుకోవడం వల్ల బేగా ఎండుతుంది. కానీ రోజు కలపాలి, కలపపోయారంటే మాత్రం అంటికిపోతుంది మనకి, మళ్ళీ తర్వాత గరిట ఇరిగిపోతుంది తప్ప అది రాదు. ఇది చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. కలిపేసి మళ్ళీ ఎండలో పెట్టుకోవాలి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మనకు సెట్ అవుతుంది. నైట్ ఫ్రిడ్జ్లో పెట్టాలి ఖచ్చితంగా, ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోకండి. ఇది సిక్స్ డేకి నాకు రెడీ అయ్యింది. ఇది ఎలాగే మిక్స్ చేసుకోవాలంటే మిక్సీలో వేసి ఆ పాప మనం మిక్సీ కొట్టడం వల్ల పౌడర్ అనేది మనకి పౌడర్ బాగా రెడీ అవుతుంది, ఫైన్ పౌడర్ వస్తుంది. అదే కానీ మీరు ఒక్కసారి మిక్సీలో వేసేసారంటే మిక్సీ వేడికి ముద్ద అయిపోతుంది. షుగర్ కదండి, షుగర్ అనేది మనకి కరిగిపోయి ముద్ద అవుతుంది అన్నమాట. అందుకని ఆ పాపి మనం మిక్సీ వేసుకోవాలి. ఈ పౌడర్ మనం ఒక్కసారి రెడీ చేసి పెట్టుకున్నామంటే పిల్లలకి చక్కగా ఎప్పుడంటే అప్పుడు, పిల్లలకే కాదండి పెద్దవాళ్ళైనా మనమైనా ఎక్కడికైనా బయటికి వెళ్ళేసి వచ్చినప్పుడు మనం ఏదైనా తాగాలనిపిస్తుంది, అప్పటికప్పుడు చేసుకొని తాగాలంటే మనకి ఇష్టం ఉండదు. అలాంటప్పుడు ఇలాంటి పౌడర్ మనం ఒక్కసారి రెడీ చేసి మనం పెట్టుకున్నామంటే చక్కగా మనం బయటికి వెళ్ళే ముందు మనం కలిపేసి పక్కన పెట్టేసుకొని అటునుంచి రాగానే మనం తాగడానికి అవుద్ది. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా, ట్రావెల్ చేసినప్పుడు కూడా వాటర్ బాటిల్లో వేసుకొని చక్కగా మీరు పట్టుకుని వెళ్ళిపోయారంటే మనకి ఈ ఈ బయట డ్రింక్స్ తాగే కన్నా ఇదైతే పిల్లలు కూడా చక్కగా తాగుతారండి, చాలా ఇష్టంగా తాగుతారు. అందువల్ల ఈ బయట డ్రింక్స్ అనేది మనకి ఇంకా అడగరు. ఆ కెమికల్ డ్రింక్స్ తాగే కన్నా ఇలాగ హెల్తీగా ఏ కెమికల్ కలపకుండా మనం రెడీ చేసుకునేది మనం తాగడం మంచిది కదండి. ఇంకా పిల్లలకి మీ పిల్లలకి ఇంకా కలర్ కావాలి అని అనుకుంటే మాత్రం మీరు జెల్ కలర్ కలపండి. జెల్ కలర్, రెడ్ కలర్ కలుపుకోండి. అప్పుడు మంచి కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది. ఇంకా పిల్లలు ఇంకా ఇష్టంగా తాగుతారు. జెల్ కలర్ కనుక మీరు వేయకుండా వేరే కలర్స్ వేసారంటే మాత్రం వేయకండి. అసలు పౌడర్ కలర్స్, లిక్విడ్ కలర్స్ మీరు వాడొద్దు. ఆ పిల్లలకి మంచిది కాదు, పెద్దవాళ్ళకి కూడా మంచిది కాదు, హెల్త్కి అస్సలు మంచిది కాదు. ఇప్పుడు దీంట్లో కొంచెం నిమ్మరసం వేసేసి సొంటిపొడి వేసాను. సొంటిపొడి వేయడం వల్ల ఏంటంటే మనం ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం సొంటిపొడి వేసుకోండి. వేసి నిమ్మరసం, చిన్న చెక్క నిమ్మరసం వేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా tasty ఉంటుంది. మా రెసిపీ మీకు నచ్చింది అనుకున్నాను. Thank you for watching. Like, subscribe.